అమ్మా,
అసలు నిన్ను సావుకారు అనుకోవడం ఏంటి, ఆ పోలీసు అయి నిన్ను కొట్టడం ఏంటి? నాకేం అర్థం కావట్లేదయ్యా.
ఏమో లేవే, అంత నా తలరాత.
ఆ సావుకారు నువ్వు జత పంచల్లాగుంటారు, ఏంటి ఈ చిత్రం?
చెప్తే బాగుండదు లేవే, అసహ్యంగా ఉంటది.
అబ్బా చెప్పవయ్యా, ఆ రహస్యం ఏదో నా గుండెలో దాచుకుంటాగా.
మరేం లేదే, చాలా కాలం మా అయ్యా ఆ సౌకర్యంలో బట్టలు ఉతికేవాడు.
అయితే
ఇదిగా చంద్రయ్య తల్లి సాకురేవు బాన్లాగా నిండుగా ఉండేదే.
ఉంటే
ఆవిడ గారికి మా ఇద్దరంటే ప్రాణం.
అయితే
ఎందుకంటే ఎర్రి మొక్కవ. ఆ తర్వాత ఒకటే ఆనంద భైరవి. అప్పుడే ఈ చంద్రయ్య గారు పుట్టాడు. అందుకే మీ ఇద్దరం షాపు నుంచి తీసిన జత పంచల్లా ఉంటాం.
అట్టాగా.
ఒరే చిట్టి, గుండె దిటవు చేసుకోరోయ్. ఇన్నాళ్ళు నీకు తోడుగా ఉన్నాను, ఇప్పుడు ఇక్కడి నుంచి దూకి ఆత్మహత్య చేసుకుంటున్నాను. నేను పోయాక మా మావయ్యతో చెప్పు, మా మావయ్యని బాగా చూసుకోండి రాయ్.
వద్దు, దూకొద్దు తల్లి, దూకితే బండకేసి కొట్టిన బట్టలా ముక్కలైపోతావు.
అయితే మాత్రం జాలి ఎవరికుంది? నేను చస్తే మాత్రం ఏడ్చేవాళ్ళు ఎవరు?
రామబాబుతో నేను ఒప్పితాగా.
నేను చస్తాను,
వచ్చారా రామబాబు? చూడండి బాబు, ఆడకూతున్నట్ట ఏడిపించొద్దు రామబాబు. తాళి కడుతున్నాను చెప్పండి, దిగిపోద్ది.
ఆ రాలుగాయ దానికి తాళి కట్టడం అంటే నా పేక నేను ముడేసుకున్నట్టే, నా వల్ల కాదు.
అన్నయ్య అన్నయ్య, బాలసలే తిక్క మనిషి, నిజంగా దూకేస్తుందేమో.
ఏం పర్వాలేదురా, దూకని దూకే పని అయిపోద్ది.
మావా మావా, నా మీద ఒట్టే చెప్పింది మావా, చేస్తానని ఒప్పుకో మావా.
అది దేవుడి మీద కూడా ఒట్టేసేయగలదు, నేను నమ్మను.
నేను దూకేస్తున్నా.
తొందరపడకు తల్లు, బతుకంటే నూరేళ్ల పంట.
ఆ ముక్క ఆయనతో చెప్పు, నా మాట వినట్లేదు, నా మెళ్ళ తాళి కట్టడం లేదు. ఇదిగో నేను నిజంగా దూకేస్తా, నా పని అయిపోద్ది.
అయిపోని
బాలా దూకొద్దు, నేనున్నాను, నువ్వు దూకొద్దు.
నేను దూకేస్తున్నా. నువ్వు పట్టుకోకపోతే నేనేమైపోయేదాన్నో.
కింద పడేదాన్ని. అయిపోయిందిగా పని, వస్తా.
బాలా లేట్ చేయకు, వెంటనే లగ్గం పెట్టేసుకో. 2 రోజుల తర్వాత నేను కూడా నీకు దొరకను.
ఏయ్, కళ్ళు కనపట్లా?
నువ్వు ఎదురు పడితే నాకేమీ కనపడవు మావయ్య. మావయ్య మావయ్య, మనం తొందరగా పెళ్లి చేసుకుందాం మావయ్య.
నీకెప్పుడు పెళ్లి గొడవేనా?
నువ్వు కనబడితే నాకు పెళ్లి గొడవ మావయ్య. ఆ సరే గాని నీకు జున్నుండాను, అది నా చేత్తో నీకు తినిపిద్దాం అనుకున్నాను. నువ్వేమో పొలం వెళ్ళావంది అమ్మమ్మ, అందుకని నిన్ను తీసుకెళ్దామని వస్తున్నాను మావయ్య.
మొహం చూడు.
మావయ్య మావయ్య రా మావయ్య, జున్ను తిందువు గాని రా మావయ్య.
ఏయ్, చెప్పేది నీకు కాదు, నాకు జున్నొద్దు గిన్నె తప్పుకో ముందు.
అయ్ రాజు వచ్చేసాడు మావయ్య.
ఏంట్రా ఇది, చెప్పా పెట్టుకుని ఊడిపడ్డావు? ఒంట్లో బాగాలేదా?
బాగానే ఉందన్నయ్య, నిన్ను చూడాలనిపించింది వచ్చేసాను.
రాజు రాజు తొందరగా చదువు పూర్చే, అప్పుడు నీకు పెళ్ళవుద్ది, తర్వాత నాకు పెళ్ళవుద్ది.
చస్తున్నావు నీ పెళ్లి గొడవతో, పదరా.
అమ్మమ్మ దేవుడా, అబ్బబ్బబ్బ.
వచ్చావా? పొద్దున కబరెడితే ఇప్పుడే రావడం. ఇదిగో గుడ్డలు బాగా ఉతుకు. నీ ఉతుకు మునుపులా ఉండటం లేదు. గుడ్డ సిరిగిపోతుందే గాని మెరుపు రావటం లేదు.
ఓసి నీ అమ్మ కడుపు కాలా, నేను సాకలేరని కాదే నీ ముగుణ్ణి.
అయ్యయ్యో, సొక్కా లేకుండా మొహంతా జిడ్డు గారుతూ దరిద్రంగా ఉంటేను సాకలు ఈరయ్య అనుకున్నాలే.
అనుకుంటావే అనుకుంటావు, ఇలా అనుకుని అనుకుని ఎప్పుడో నా గుంపలు అటుక్కుని ముచ్చేస్తావు.
అసలు నాకు తెలియక అడుగుతాను, నువ్వు ఈరయ్య ఒకేలా ఎలా ఉన్నారయ్యా?
ఓసి నీ అమ్మ కడుపు కాలా, అదో పెద్ద చరిత్ర లేవే.
చరిత్ర ఏంటది?
ఈరిగడమ్మ మా ఇంట్లో బట్టలు ఉతికేది, మా నాన్న జరి పంచలో ఆ ఈరిగడమే ఇస్త్రీ చేసేది.
ఉతికితే చేస్తే
చేస్తే ఇంకేమో తెప్పించి మొహ. మా నాన్న గొప్ప రసికుళ్ళే.
అయితే
అయితేంటి, ఆ తర్వాత జనక్ జనక్ పాయలు బాదే. అప్పుడే నా పోనానికి ఈరిగడు పుట్టాడు.
ఈరుగాడు పుట్టడానికి జనక్ జనక్ పాయల్ బాజాకి సంబంధం ఏంటంట?
అబ్బా, నీకు అర్థమయ్యేలా ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. సరే వెళ్ళి మధ్యలో పెట్టరా బా.
తీసుకొస్తాలే, ఏది అర్థమయ్యేలా చెప్పవు చెయ్యవు.
చెప్తా. ఆహా, అమ్మగారు గుడ్డలు ముందే బయటపడేసరే. రెండు చీరలు, రెండు
ఇదిగో మంచినీళ్ళు. అయ్యయ్యో, ఏమిటి తాయెత్త కట్టావు? అయ్యో, ఏమైందయ్యా, ఏమైంది?
ఓసిని అమ్మ కడుపు కాలా, ఎవరితోనే నువ్వు మాట్లాడుతున్నావు?
అయ్యో, నువ్వు అక్కడున్నావా? నువ్వు ఈరయ్యవా? నువ్వు అనుకున్నాను.
అనుకున్నావా? ఇలా అనుకుని ఎప్పుడో నా గొప్ప కొల్లేరు చేసేస్తావే.
ఆ మాత్రం ఎలక్కి ఏనుకి తేడా తెలీదా?
అంటే నేను ఏనుగునా?
కాదు, ఎలక. నీది ఎలక నలుపు, ఈరయ్యది ఏనుగు నలుపు.
నీ అబ్బ, నువ్వు ఏనుగు నల్పా? నేను ఇదంతా మీ మూలంగానే వచ్చిందిరా. కాదండి, మీ మూలంగానే వచ్చింది. నేను సొక్కా వేసుకుని వస్తే మీ కొంప కొల్లేరు అవుతుందంటే ఈసారి సొక్కా ఇప్పుకొని వచ్చాను. మరి మీరు ఎందుకు ఇప్పినట్టు? ఈసారి ఇప్పుకోకండి. ఏం కూసావురా? నిన్ను అడిగి నేను సొక్కా ఇప్పాలా నిన్ను? ఎలా? ఏయ్, నువ్వు లోపల తగలడా? అట్టంటి తంటాడదాన్ని కాని మేతిరి, అరణాల డబ్బులకు రాని మేతిరి. ఇదిగా ఇదిగా.
ఏటి నీళ్లు కావాలా? నా మొగుడే అలా అడగడు. నీకు ఒళ్ళెంత పొగరెక్కింది, పళ్ళు రాలిపోతే జాగ్రత్త.
ఓరు దేవుడో, ఓరు దేవుడో, నేను నీ మొగున్నానే.
మరెందుకు సొక్క ఇప్పావు? సొక్క ఇప్పొద్దని 100 సార్లు చెప్పాను. సొక్క ఇప్పావంటే నువ్వు ఈరుగడివే.
బుద్ధి తక్కువ ఇప్పాను, వేసుకుంటున్నాను.
వేసుకో.
చంద్రయ్య, నా డబ్బు రెడీ చేసావా?
ఓ ఎప్పుడో రెడీ చేశాను. ఇదిగో నారాయణ డబ్బు పట్టుకురాపో. నా దగ్గర ఉంటే వడ్డీ అన్నా వచ్చేది, అనవసరంగా అరటి తోట కొంటున్నావు.
నీ దగ్గర డబ్బు దాచుకుంది వడ్డీ కోసం కాదయ్యా, నా మనవరాలి పెళ్లి కోసం.
అదేలే.
ఆ రామంబాబు దయ వల్ల కానీ కట్నం లేకుండా పెళ్లి జరిగిపోయింది. ఇంకా డబ్బు దాచుకుని నేనేం చేస్తాను చెప్పు. అందుకే దాని పేర అరటి తోట కొంటున్నాను. ఈ రోజే రిజిస్ట్రేషన్.
అదిగో వచ్చింది. ఏమంటే డబ్బు ముట్టింది, జాగ్రత్తగా లేక చూసుకోండి.
పర్వాలేదు లేవయ్యా, నీ మీద నాకు ఆ నమ్మకం ఉంది.
నమస్కారం అండి. ఏం కావాలి?
మంచి నూనె ఉందా?
కందిపప్పు, మినపప్పు, శనగపప్పు, పొట్టు మినపప్పు, సేమనపప్పులు ఉన్నాయి. మొదటి రకం బెల్లం కూడా ఉంది, చూపించమంటావా?
నాకు కావాల్సింది మంచి నూనె.
డాల్డా, నెయ్యి, వంట ఆముదం కూడా ఉంది.
ఉన్నా ఉందని చెప్తావే గానీ లేని సరుకు లేదని చెప్పవా?
లాకేత్వం దాక్కోము మన్నోడితో అనకూడదు, అంటే తూకంలో తేడా వస్తుంది. కన్యకా పరమేశ్వరి కన్నెర్ర చేస్తుంది.
ఎవరయ్యా ఆవిడ?
అబ్బా, ఒకటే సనుగుడు.
ఇదిగో ఈ ఆటకి నీ ఇతిరి అవుద్దా? అట్టా పావుతూనే ఉంటావా?
అబ్బా, నీకిట్టం అయితేనే సొక్కంగా ఇత్తురు చెయ్యి అంటావు, లేకపోతే ఏటా పావుడు అంటావు. నీతో గొప్ప సిక్కొచ్చి పడిందే.
చాలే నీ ఆశకాలు. అవతల సావుకారింట్లో నాయుడు గారింట్లో బట్టలు ఇయ్యాలి.
అట్నా ఉండు మరి, సొక్క ఇత్తురు చేసుకుంటున్నా.
అవును, ఈ సొక్క సావుకారిది కదూ?
అవును, సావుకారు చంద్ర ఇదే.
నువ్వేసుకుంటావా? ఆయన అరుస్తారయ్యా.
ఉతుక్కేసిన బట్టలు ఒంటికేసుకోకుండా ఇచ్చేటోళ్ళు మానవులలో ఉన్నారా చెప్పు? పెద్ద చెప్పొచ్చావుగానే పా.
ఏదోలే పద,
లేటైంది పదా. ఇదిగో నువ్వు వెళ్ళి నాయుడు గారి ఇంట్లో బట్టలు ఇచ్చేసిరా, నేను సావుకారు చంద్ర ఇంట్లో బట్టలు ఇచ్చేసి వస్తా.
తొందరగా వచ్చేయ్. అక్కడ అమ్మగారి బట్టలు మడతెడతా కూకోమాక.
నేనేసేనే నన్ను చూడగానే చీరలన్నీ తీసి నా ముఖం మీద పడేసి మడతొట్టేసేయి అంటది.
నువ్వు మడతెడతా ఉంటే ఆ అమ్మ సందేల వరకు మడతెట్టించుకుంటానే ఉంటది.
అట్టనే ఉంది. సరే సరే నువ్వు వెళ్ళు.
తొందరగా వచ్చేయ్.
ఎవరు లేరే. ఇప్పుడే నాలుగు సబ్బులు నొక్కెత్త పోలా, ఎవరన్నా చూస్తే సాగుకారే అనుకుంటారులే. అదే ఈ సొక్క వల్ల లాభం. దొంగతనమేమో. అయినా దొంగతనం ఎందుకు అవుద్ది? ఊళ్ళో వాళ్ళ బట్టలు ఉతుకటానికే కదా. కాదులే.
ఏం చేస్తున్నా?
బిల్ల, సబ్బు బిల్ల.
నీకెప్పుడు సరుకులు గొడవే, నా గొడవ చూడు. చూడమంటుంటే.
సత్యం, సాహుకారుని కాదని చెప్తే సబ్బు బిల్ల మీద చెయ్యి ఎందుకు వేసామంటుందో ఏమో.
ఏంటి అలా చూస్తూ నిలబడ్డావు? పెట్టు నెక్లెస్.
నేనా?
అవును, అందటం లేదు, సరిగ్గా పెట్టు, ఊడకుండా పెట్టవయ్యా.
అట్టాగే. అమ్మా, ఈరిగా ఏంట్రా నువ్వు చేస్తున్న పని? ఏంట్రా నువ్వు చేస్తున్నది?
అమ్మగారు పొక్కిం పెట్టమని అడిగితేను.
నువ్వు ఇక్కడున్నావేంటి? ఈడు ఈరయ్యా. అయ్యో.
అవునే, నేను అనుకుని ఇయ్యాలవని నక్లెస్ కొక్కెం పెట్టమన్నావు, రేపు జాకెట్ హుక్కు పెట్టమంటావు, ఎల్లుండి లంగబందు బిగించమంటావు. ఏరా, నా గుడ్డలు వేసుకోదని నీకు ఎన్నిసార్లు చెప్పాను రా?
ఎలక సచ్చిన వాసన వచ్చి నీ గుడ్డలు ఉతకడానికి నేను పనికొత్తాను కానీ వేసుకోవడానికి పనికిరానా?
వేసుకుని నా ఇంటికి రావడం దేనికి? అమ్మాది ఆవేశపడలేదు కాబట్టి సరిపోయింది, లేకపోతే నా కుంభ కొల్లేరై ఉండేది.
చాలేవయ్యా, నీకు ఆడికి ఆ మాత్రం తేడా తెలీదా? ఈరయ్య కుక్కం పెడుతుంటే అతని ఏలు ఇస్త్రీ పెట్టేలా ఏడుగా తగిలింది. అదే నీ ఏలైతే పెసరబద్దలా చల్లగా ఉంటుంది. అంచేత ఏ ప్రమాదం జరగదులే.
ఏటైంది బాబు?
నా పిండా కూడా అయింది. పోసే రత్తి, నా బట్టలు వేసుకోద్దా నా ఇరుగడికి నువ్వన్న చెప్పవే, లేకపోతే నా కొంప కొల్లేరైపోయినా ఉంది.
అట్టగా ఏడి? నిన్ను ఏం చేస్తానో చూడు. అమ్మగారు అమ్మగారు, కొంపలు అంటుకున్నాయి. ఇది సావుకారు బాబు కాదు. అవునమ్మా, నా మొగుడే. బట్టల మూట అక్కడ ఎరేసి మీ ఇంట్లో కుక్కలా దూరాడు.
కాదు, నా మొగుడే.
కాదమ్మా, నా మొగుడే.
కాదు కాదు, నావాడే.
కాదు కాదు, నావాడు.
కాదు, నావాడే.
నావాడే.
ఏం మాట్లాడవే?
రతిసేయి మెత్తకుంటే సొత్తననే. కాదు సావుకారని.
అయ్యో కాదు, అన్ని అబద్ధాలు చెప్తున్నాడు.
అమ్మో
నాకు దూరంగా జరుగు.
ఇదిగో, నిజం చెప్పకపోయావనుకో ఎక్కడ నేను సాక్షి కొట్టేస్తాను.
అయ్య బాబాయ్, అయ్యో అమ్మ బాబాయ్, నేను
నిన్ను సచ్చినోడా,
నిజం చెప్పు, చెప్పు.
సావుకారనే, నేను నీరేది కాదే, సావుకారని సావుకారని.
నిజం చెప్పు, నిన్ను ఏం చేస్తాను చూడు.
అయ్య బాబాయ్, అయ్య బాబాయ్, ఇద్దరు కలిసి వాయించేస్తున్నారు కదే.
సచ్చినోడా.
మాట నమ్మవే, నేను నీ మూగుండే.
నేను నమ్మను.
అయ్య బాబోయ్. అయితే మన మొదటి రాత్రి ఏం జరిగిందో నీ చెవిలో చెప్తాను, అప్పుడే నమ్ముతావా?
చెప్పు. అయ్యయ్యో, ఈయన నా మొగుడేనే రత్తి. అనవసరంగా కొట్టాను, నా చేతులు పడిపోను.
బాబుగారు క్షమించండి, బాబుగారు క్షమించండి అమ్మా. బయట మూట చూసి మోసపోయానమ్మా, క్షమించండమ్మా. అయ్యో.